Hello friends, welcome to my channel. So ఈరోజైతే నేను మీ ముందుకి ఒక కొత్త వంటకంతో వచ్చాను. అదేంటి అంటే నవరసాల రసమలై. నవరసాలు అంటున్నారా? అదేనండి, మనల్ని ఎంతగానో ఏడిపించి నవ్వించి అలాగే అలా చేసేటటువంటి నవరసాల రసమలై. సో ముందుగా అయితే నేను పాలని లెమన్ వేసుకొని ఇరగొట్టేసాను. ఇరగొట్టేసి దాన్ని బాగా వాటర్ పోసి కడిగేసుకోవాలండి. మనం క్లాత్ పెట్టేసి దాన్ని జల్లి పట్టుకోవాలి. తర్వాత అందులో వాటర్ పోసి బాగా కడిగేయాలి. ఎందుకంటే లేదంటే మళ్ళీ లెమన్ ఫ్లేవర్ అనేది మనకు తగులుతుంది కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా నేను వాటర్ పోసేసుకొని కడుక్కొని బాగా వడగట్టేసుకున్నాను అనమాట దాన్ని.
కదా.
ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొద్దిసేపు దాన్ని సైడ్కి ఉంచేసుకొని దాన్ని బాగా కలిపేసుకుంటున్నాను ప్లేట్లో వేసుకొని. ఎలా కలుపుకోవాలి అంటే ఇప్పుడు మనం చపాతీ పిండి అలా కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి కలుపుకున్నట్టుగా మెత్తగా కలిపేసుకొని దాన్ని సాఫ్ట్గా రావాలండి. ఎంత గట్టిగా పిండుకోవాలంటే మనకు ఆ పల్ప్ ఏదైతే ఉంటుందో, ఏది పాలది ఉంటుంది కదా, అది మనము మెత్తగా మనం మైదా పిండి లేకపోతే మనం గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట.
అది ఇట్లా లేదు, నీళ్ళ పాలలాగానే.
అలా కలుపుకున్న తర్వాత దాన్ని రౌండ్గా ఉండలు చేసేసుకొని అరచేతిలో వేసుకొని ఒత్తుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నమాట. ఒత్తేసుకొని అప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఒక సైడ్ షుగర్ పాకం పట్టేసుకోవాలి. ఇంకో సైడ్ ఏం చేయాలంటే మనము ఇంకో పాలల్లో కొంచెం షుగర్ వేసుకొని దాన్ని బాగా మరిగించుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని తర్వాత నేనైతే సాఫ్రాన్ లేదు కాబట్టి నేను కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అనేది నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దాన్ని బాగా మనం మరగనిచ్చిన తర్వాత అందులో కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అది ఒక సైడ్ పెట్టేసుకొని ఇంకో సైడ్ ఏం చేయాలంటే మనము ఈ రసమలై షుగర్ సిరప్ పట్టుకొని అందులో స్టవ్ ఆఫ్ చేయొద్దండి. షుగర్ సిరప్లో ఈ రసమలై అనేది ఏవైతే మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నాం కదా, వాటిని తీసి షుగర్ సిరప్లో స్టవ్ ఆఫ్ చేయకుండా దాన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడికినప్పుడు మనకి అవి చాలా ఉబ్బుగా అవుతాయి. ఉబ్బిందంటే మనకు దాని షుగర్ సిరప్ అనేది అది పీల్చుకుంటుంది. ఏ విధంగా అయితే మనం గులాబ్ జామ్ షుగర్ సిరప్లో వేసినప్పుడు ఫస్ట్ వేసినప్పుడు చిన్నగా ఉంటుంది, షుగర్ సిరప్ పీల్చుకున్న తర్వాత లావుగా అవుతుంది కదా, అలా అన్నమాట. సో అట్లా దానిని మనము బాగా షుగర్ సిరప్లో ఉడికించుకోవాలి. ఉడికించుకోలేదంటే మనకు మలై అనేది అసలు రెడీ అవ్వదండి, అలాగే గట్టిగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా రావాలంటే స్టవ్ ఆన్లో పెట్టుకొని అలాగే ఇదిగోండి ఇలా షుగర్ సిరప్ రెడీ చేసుకొని అందులో ఆ మలై ఏదైతే ఉందో అది మనం వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి. ఒక పక్క నేను దానికి సిరప్ అనేది రెడీ చేసుకున్నాను. పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని షుగర్ వేసుకొని దాన్ని బాగా మరలనిచ్చి కొద్దిసేపు మనము సిమ్లో పెట్టేసుకోవాలి. ఈలోపు ఇటు సైడ్ మనం షుగర్ సిరప్లో ఏవైతే మనము మలై అనేది రెడీ చేస్తున్నామో దాన్ని మనము మెల్లగా మూత పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. స్టవ్ ఆన్లోనే ఉంచాలండి, గుర్తుపెట్టుకొని. స్టవ్ ఆఫ్ చేస్తే మలై అనేది మనకు గట్టి పడిపోతుంది అనమాట. సాఫ్ట్గా ఉండాలంటే మనం ఇందులో ఇప్పుడు ఇలా మరలుతుంది కదా, ఇందులో మనం ఆ మలై వేసేసుకోవాలి. మలై వేసేసుకొని అప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనము ఒక 10 minutes, 15 minutes, almost 15 minutes వరకు కూడా మనకు టైం పడుతుందండి అవి మగ్గాలంటే. సో ఇక్కడ మలై సిరప్ కోసం నేను రెడీ చేసుకున్నా. అదేంటంటే మళ్ళీ చెప్తున్నానండి, పాలు బాగా మరిగించేసుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడర్, ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్, షుగర్ వేసుకొని బాగా మరలించుకోవాలి. ఇప్పుడు మనం దీనికి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ సిరప్లో ఏదైతే మనం మలై వేసుకుంటున్నాం కదా, అవి బాగా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు అందులో నుంచి తీసుకొని మనము ఈ పాల సిరప్ ఏదైతే ఉందో అందులో ఆ మలైలు వేసుకోవాలి. చూడండి ఇలాగ అనమాట. ఇలా వేసుకొని బాగా మరగనివ్వాలి. ఎంత మరిగితే మలై అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. మనం వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేయొద్దండి. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా మూత పెట్టేసుకొని మరలనివ్వాలన్నమాట. అప్పుడు ఆ సిరప్ అనేది ఆ మలైకి పడిపోతుంది. అప్పుడు చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి, సైజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో ఏవైతే మనం తీసుకున్నామో అవి తీసేసుకొని ఆ మలై ఇగోండి ఈ విధంగా అనమాట. ఇట్లా మరలిచ్చిన తర్వాత అవి తీసుకొని మనము ఏదైతే మలై సిరప్ రెడీ చేసుకున్నాం కదా దాంట్లో మనము వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత కొద్దిసేపు అలానే మూత పెట్టేసుకొని చల్లనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక రసమలై అనేది ఇదిగోండి ఇలా రెడీ అయిపోతుంది. అంతే అండి.